చేవెళ్ల రోడ్డు ప్రమాదం 19 మంది అమాయకుల ప్రాణాలను బలికొంది. టిప్పర్ లారీ, ఆర్టీసీ బస్సు ఎదురెదురుగా వచ్చి ఢీకొట్టుకోవడంతో టిప్పర్లో ఉన్న కంకరంతా బస్సులోకి పడి ప్రయాణికులు ప్రాణాలు వదిలారు. అయితే ఈ ప్రమాదంలో గాయాలతో బయటపడిన క్షతగాత్రులు ప్రమాదానికి అసలు కారణాలు చెబుతున్నారు. టిప్పర్ లారీ ఆపోజిట్లో స్పీడ్గా రావడం ప్రమాదానికి ఓ కారణమైతే, బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్న ఆర్టీసీ బస్సు డ్రైవర్ కూడా వేగంగా కట్స్ కొడుతూ బస్సును నడిపాడని క్షతగాత్రులు చెబుతున్నారు.
ఎప్పుడైంది సార్? ఎన్ని గంటలకయింది?
7 అయింది.
ఎట్లా అయింది సార్? మీరేమన్నా ఆ!
7 కాలేకుండా 6:30 అయింది మాకు. అక్కడ ఇది టిప్పర్ వస్తుంది, ఇట్లా డ్రైవరు
ఆ!
ఇక్కడ నుంచే మనం ఇది ఆలూరుకి వచ్చేసి జర స్పీడు జర కొంచెం మాకు భయమైంది.
స్పీడ్ ఉంది.
ఆపు కట్లు కొడుతున్నాడు
కట్టు కొడుతున్నాడు డ్రైవర్.
ఏ డ్రైవర్? బస్ డ్రైవరా? లేకపోతే
బస్ డ్రైవరే. అక్కడ మాకు టిప్పర్ డ్రైవర్ మాకు తెలియదు.
ఆ! ఎన్ని గంటలకు ఎక్కిర్రు సార్ మీరు బస్సు? ఎక్కడి నుంచి ఎక్కడ పోతుర్రు?
5 గంటలకు ఎక్కిన నేను తాండూరు.
ఎక్కడ ఎక్కిర్రు? తాండూరు. ఏడికి పోతుర్రు? సిటీకి పోతుర్రా?
మేము మొయినాబాద్.
మలబార్ పోతుర్రా? ఎంతమంది ఉర్రు సార్? మీ పక్కన మీరు ఏమన్నా
మా పక్కనే ఒక ఆయన, నేను ఈడున్నా.
యాక్సిడెంట్ చూసిర్రా మీరు? మీరు?
ఎక్కడ తలగెందడో గతం వచ్చి ఇంకేం అంత కంకర వచ్చి మొత్తం మీద పడిపోయింది. అందులో అందరి మీద
ఆ! సుమారు ఎంతమంది ఉర్రు సార్ బస్సులో మినిమం?
ఉంటారు, ఫుల్లే ఉంటారు. స్టాండింగ్ అయితే మొత్తం 60 70 60 మంది 70 మంది దగ్గర ఉంటారు.
60 మంది స్టాండింగా?
70 మంది దగ్గర ఉంటారు.
ఆ! బస్సు ఫుల్ ఉంది అయితే.
బస్సు ఫుల్ ఉంది.
ఆ!
తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం. ఇవాళ మా పిల్లల ఎగ్జామ్ ఉండే, వాళ్ళకి ఎగ్జామ్ ఒక రోజు ఉండే, వెళ్ళిపోదాము అయిపోయింది కదా అని వచ్చింటి మేము. మా బావ దగ్గరకు వచ్చింటిమి. ఇంకా అందరు పోదామని ఒకసారి పొద్దున్నే బస్సుకి వెళ్ళిపోదాం, ఎగ్జామ్ లోపల వెళ్ళిపోతాం మేము, పిల్లలకు దొరుకుతుందని వెళ్తుంటే ఇంకా స్పీడ్లో ఉండే వాళ్ళు, ఆయన స్పీడ్లో ఈయన స్పీడ్లో ఇద్దరు కొట్టుకుని మేము వెనకాల బ్యాక్ సైడ్ ఉండి, మేము మొత్తం బ్యాక్ సైడ్ ఉండి మేము మాకేం కాలేదు. కొద్దిగా నాకు చేయి ఇరిగిపోయింది మొత్తం, ఇది పని చేస్తలేదు, లేస్తలేదు, అయిపోయింది, ఇరిగిపోయింది.